Medak జిల్లా మాసాయిపేట మండలం చెందిన బిజెపి కార్యకర్తకు మండల పార్టీ అధ్యక్షులు పాపన్నగారి వేణుగోపాల్ ఆర్థిక సహాయం అందించారు. రమేష్ అనే కార్యకర్త ఇటీవల కర్నాల్పల్లి వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో తీవ్ర గాయాలు కాగా చికిత్స పొందుతుండగా గురువారం వారి ఇంటికి వెళ్లిన పాపన్నగారి వేణుగోపాల్ కార్యకర్తను పరామర్శించారు. వారి వైద్య ఖర్చుల కోసం ఆర్థిక సాయం అందించారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు గౌరగల్ల రాములు తదితరులు పాల్గొన్నారు.
స్థలం ఇటు నేను
అదే సరే అమ్మా, ఇవన్నీ వేసి ఇందులో పెట్టుర్రి.
ఆ.
ఆ సీఎం రిలీఫ్ అని ఉంటుంది, అలా కూడా అమౌంట్ వస్తుంది.
కిరణ్ అన్నకి నేను వాట్సాప్ చేసిన
ఏం చేస్తాను?
చెప్పినా కదా నాకు ఒకసారి.
ఇక నీకు తెలియంది ఏముంది బిడ్డ, చెప్పు.
అదే
ఆ? ఇప్పుడు నేను ఎట్లా ఎట్లా బతకాలి మరి, ఎట్లా చేయాలి మరి? ఇది ఊరు కాదా అడివా?
సరే, మీరు మాట్లాడి నేను చెప్పిస్తాను. సార్ కూడా చెప్పిండు. ఎస్ఐతో కూడా నేను మాట్లాడినా కదా ఇప్పుడే, ఆయన కూడా చెప్తాను. ఇది నాకు ఇది ఉందా జిరాక్స్ ఉంటే వాట్సాప్ చేయి. వాళ్ళు ఎవరు గుర్తున్న వాళ్ళతో మాట్లాడి చెప్పిద్దాము.
బాబాయ్ దగ్గర నెంబర్ కూడా ఉండొచ్చు.
తీసుకో.
ఎవరిది కారు ఉందా?
గుద్దిన.
కారు వాడు ధమ్కీలు ఇస్తుండు బాబాయ్ ఫోన్ చేస్తే
ఈరోజు చేసిర్రా?
చేసిన. కార్కి ఇన్సూరెన్స్ ఇట్లా లేదంట. ఎస్ఐ ఇట్లా ఎస్పీ మన రాంపేట సిఐ ఫోన్ చేయగానే కేసు రాంపేట సిఐ ఫోన్ చేయగానే కారు ఇడిచిపెట్టింది.
ఈ కేసు అయింది తమ్ముడు, వాళ్ళు కూడా వాళ్ళ పని వాళ్ళు చేసిర్రు.
కారుకి ఇన్సూరెన్స్ లేదు, ఎట్లా ఇడిచిపెడతారని ఒక మాట నువ్వు చెప్పు. అదే రోజు నైట్ సిక్స్టీన్ నైట్ ఎనిమిది గంటల దాకా పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టిండు ఆ రోజు మా వాళ్ళని.
Okay okay. Car number అయింది కదా, కేసు అయింది తమ్ముడు.
కేసు అయింది అన్న కేసు.